అండి. మంతెన రాజుగారి ఆరోగ్యాలయంలో మనం మనం మాట్లాడుకున్నాము. బంజీ జంపులు చేయిస్తున్నారు వాళ్ళు పాపం ముసలిళ్ళ చేత. మనలాంటి వాళ్ళు ముసలి ఎక్కడ చేస్తారు బంజీ జంపులు అవి ఇవి? ఏదో కూర్చుని ఏదో మాలాంటి వాళ్ళు, మేము నేనున్నాను అనుకోండి, కూర్చుని ఏదో కాస్త వాకింగ్ చేయంటే చేయగలుగుతాను, కానీ బంజీ జంపులు లాంటివి మనం ఇది మేమైతే చేయలేం కదా, మేము చిన్నపిల్లలం కాదు కదా. నలభై ఏళ్ళ వాళ్ళు ముప్పై ఏళ్ళ వాళ్ళు అయితే అది వేరే, ఆ ఉత్సాహం ఆ శక్తి శక్తి అవన్నీ వేరే ఉంటాయి. కానీ ఏంటంటే సరే, అయితే ఆయన పాపం ఒక వీడియో చేశాడండి మొత్తానికి. ఇది ఈ వరదలైన తర్వాత, లేదు చాలా మా మాకు ఎక్కువ మునగలేదు, ఫస్ట్ ఫ్లోరే మునిగిందంటే ఫస్ట్ ఫ్లోర్ మునిగితే ఇంకా ఎక్కువ మునిగేదే ఉందండి. నడుము ఎత్తు దాకా నీళ్ళు వస్తే అక్కడ ఏదో కింద డైనింగ్ అంతా మునిగిపోయింది, లేకపోతే అవేవో మునిగిపోయినాయి, ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోయింది. ఆ తర్వాత ఆ బురదంట నాకు తెలుసు, నేను చెప్పాను కదా, నేను రెండు వేల ఎనిమిది వరదల్లో నేను హైదరాబాద్లో మా ఇల్లంతా మునిగిపోయిందని. ఆ బురదలు ఇంత ఎత్తు బురద ఉంటుంది అసలు, అవన్నీ మామూలు మామూలుగా కాదు శుభ్రం చేసుకోవాలంటే అది మామూలు మానవ మాత్రుడు వల్ల శుభ్రం అయ్యేది కాదు. లక్కీగా ఏంటంటే ఈయన దగ్గర ఆరు వందల మంది పనివాళ్ళు ఉన్నారట, కాబట్టి వాళ్ళందరూ శుభ్రం చేశారట. చాలా కష్టం అసలు, ఒకరోజే వచ్చిందిట, వస్తే వచ్చినది మాత్రము చాలా ఉధృతంగా వచ్చిందిట. అలా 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 పెరుక్కుంటూ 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 రాత్రికల్లా ఎక్కువైపోయిందిట అందరూ. అయితే ఊరికే అలా ఊరికే నిచ్చెనలోనూ ఊరికే తాడులు వేసుకున్నారు, వాడు వాడారట. అంతేగాని మనం ఏదో అనుకున్నాం బంజీ జంపులు వాడాలని. అంటే ఇప్పుడు తాళ్ళు వాడటానికి నిచ్చెనలు రావటానికి ఆ పైనుంచి కింద కళ్ళు దిగి కింద కింద తిరిగి గిరగిరా తిరిగి కింద పడి చస్తాం. నాలాంటి వాళ్ళమైతే ఒక కళ్ళు తిరుగుతుంది పైనుంచి ఆ తాడు పట్టుకుని తిరగాలంటే, నా వల్ల అయితే కాదు. అయితే అట్లాంటి వాళ్ళు నాలామంది చాలామంది, నాలాంటి వాళ్ళు చాలామంది, నాలాగా ఎందరో అనే సినిమా కూడా వచ్చింది కదా, అట్లా నాలాగా నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఏంటంటే వాళ్ళందరూ వెళ్ళిపోయారు. సో వాళ్ళు జాగ్రత్తగా అంటే వాళ్ళందరినీ జాగ్రత్త తాళ్లతో దించేసేసారని చెప్పాడు. అయితే మాకందరికి ఇప్పుడు ఏ బాధ లేదు అంటే ఏ బాధ లేదు, మరి బుడమేరు నీళ్లు ఇక్కడికి రాలేదు రాలేదు కాబట్టి ఏ బాధ లేదు అని అనుకుందాం. నిజంగా వచ్చినట్టయితే అన్ అంతే, పెద్దవాళ్ళతో పెద్దవాళ్లతో ఉంటే, పెద్దవాళ్ళ సహవాసంలో ఉంటే ఇలాగే ఉంటాయని నేనంట. ఎందుకంటే కానీ ఎంతెంత పెద్ద పెద్దవాళ్ళు పక్కనేమో ఆయనేమో ఆయన రంగరాజు గారు, ఆయన బీజేపీ లీడర్, ఒకప్పుడు నరసాపురం ఎంపీ, ఆయన మామూలు హేమాహేమీలందరూ ఉన్నారు, యాభై మంది దాకా ఉన్నారు అక్కడ ఉన్న వాళ్ళందరూ బడాబాబులే, అందరూ కూడా బడాబాబులు కాదు అసలు ఆ సాక్షాత్తు ముఖ్యమంత్రి అక్కడ ఉంటే ఇంకా నీళ్ళు ఎందుకు వస్తాయి చెప్పండి. ఆయనకి ఏ ఇప్పుడు వాళ్ళకి ఏ డోకా లేదు పాపం. రాజుగారు మాత్రము అసలు బాధపడాల్సిన అవసరమే లేదు ఆయనకి. ఆయనకి హ్యాపీగాను ఆ వచ్చిన నీళ్లు కూడా ఎందుకు వచ్చినాయో ఏంటో మరి మనకు అర్థం కావట్లేదు. మరి పాపం మరి చంద్రబాబు గారి ఇంటి పరిస్థితి ఏంటో మరి మనకు తెలియదు. కానీ ఇక్కడ మరి ఒక ఒక ఫ్లోరు నిండిపోతే మరి మరి వాళ్ళ దగ్గర ఎంత వచ్చిందో అనేది మన నా దగ్గర ఒక ఫోటో ఉంది, అది అది పెడతాను. అది అది చీఫ్ మినిస్టర్ ఇల్లు మునిగింది అని అన్నారు. ఏదైనా సరే అదే చీఫ్ మి ఇంటికేం తెలుసు చీఫ్ మినిస్టర్ ఇల్లా లేకపోతే మంతెన రాజు గారి ఇల్లా లేకపోతే గోకరాజు రంగరాజు గారి ఇల్లు అని ఎట్లా తెలుస్తుంది చెప్పండి? నీళ్లు దాని పని అది చేసుకుపోతూ ఉంటుంది. కానీ ఏంటంటే ఈ వచ్చిన వాళ్ళం ఎవరైతే అరే నేను చీఫ్ మినిస్టర్ని, అరే నేను మంత్రిని, అరే నేను మా మా ఎమ్మెల్యేని, నా దగ్గరికి ఎందుకు రావటం అని, సరే బలం ఉన్నవాడు ఆపుకోగలుగుతాడు. మొన్న ఆపుకోవాలని ఆపుకున్నట్టు బలవంతులందరూ కలిపి ఆపేసినట్టు ఆ బుడమేరు నీరు రాకుండాను ఆ లోతట్టు ఏరియాల్లోకి సింగునగరు గింగునగరు ఇవన్నీ కూడాను. అయితే కాబట్టి పాపం మంతెన రాజుగారు చాలా రిలీఫ్ వచ్చింది ఆయనకు కూడాను. రిలీఫ్ రిలీఫ్ ఆపరేషన్స్ ఎలా ఉన్నా సిటీలో ఎలా ఉన్నా కానీ విజయవాడ నగరంలో ఇక్కడ ఈయనకి మాత్రం చాలా రిలీఫ్ వచ్చింది. ఎందుకంటే పని వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ శుభ్రంగా బాగు చేసుకున్నారట. అయితే ఈ ఆయనకి ఒకటే రిలీఫ్ వచ్చిందంటే ఒకటి గుర్తు పెట్టుకోవాల్సిందంటే he should be grateful to Chandrababu గారు అంట. చంద్రబాబు గారు లాంటి మహానుభావులు అక్కడ పక్కన, లేకపోతే గోకరాజు రంగరాజు లాంటి పెద్ద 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 బడా బడా బాబులు అక్కడ ఉన్న వాళ్ళందరూ అట్లాంటి పెద్ద పెద్ద పర్సనాలిటీస్ ఫామ్ హౌస్లో ఉన్నారన్నమాట. వాళ్ళు వాళ్ళందరూ ఉన్నప్పుడు వాళ్ళ ఇళ్ళు ఎందుకు మునుగుతాయి చెప్పండి? ఏదో వస్తే ఒక ఫస్ట్ ఫ్లోర్, అందులో చంద్రబాబు గారు కూడా చెప్పారు అది మా రెంట్ రెంటల్ హౌస్, అది మాది, మా అద్దె అద్దెకుంటున్నాం మేము, అది కాలమ్స్ కట్టి మరీ చేశాడు ఆయన ఓనరు, మా ఓనర్ అని. కాబట్టి ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ అంటే ఏముందండి, కాలమ్స్లోనే ఉంటుంది. ఒక ఒక ఫ్లోర్ అంతా కాలమ్స్లోనే ఉంటుంది. ఒక రెండో ఇంకొక ఫస్ట్ ఫ్లోరు ఒక ఫ్లోర్ కాలమ్స్లో ఉంటుంది. ఆ నెక్స్ట్ ఫ్లోర్ కూడా ఏదన్నా ఉందంటే ఏదన్నా మరి కారు పార్కింగ్లు, గరాజులు, బరాజులు ఏమన్నా పెట్టుకుంటారేమో మరి మనకు తెలియదు. వాళ్ళు డబ్బులున్న వాళ్ళు ఎన్నో రకరకాలుగా ఫెసిలిటీస్తో కట్టుకుంటారు. కాబట్టి మంతెన రాజుగారు మాత్రం అలకా మా అలకాపురం రాజుగారు మా ఊరు పక్క రాజుగారి పక్క పక్కనే ఉండేవాళ్ళు వాళ్ళు. వాళ్ళ నాన్నగారు వాళ్ళు చిన్నప్పుడు ఇదంతా ఆయన చిన్నప్పుడు అక్కడే ఉండి చదువుకున్నాడు అని వింటూ ఉండేవాళ్ళం. వాళ్ళ నాన్నగారు మా నాన్నగారికి బాగా తెలుసు. అందుకని అయితే మా నాన్నగారు కూడా చెబుతూ ఉండేది, మంతెన సత్యనారాయణ రాజు, మన సత్యనారాయణ మనది మనవాడేను, మన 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 ఈయన అబ్బాయి వీళ్ళ ఫలానా వాళ్ళ అబ్బాయి అంటూ ఉండేవాళ్ళు. ఏదైనప్పటికీ మన అలకాపురం రాజుగారు మాత్రం, అలకాపురం అంటే వాళ్ళ ఊరండి, అక్కడ మా ఊరు పక్కన ఉన్న ఊరు అలకాపురం. అక్కడ ఆయన బర్త్ ప్లేస్ అలకాపురం అనమాట మంతెన సత్యనారాయణ రాజు గారిది. కాబట్టి ఏంటంటే ఏం చెప్ప యథావత నేను చెప్పొచ్చేది ఏంటంటే అంత పెద్ద పెద్ద మనుషులు అండదండలుగా ఆయన చుట్టుపక్కల ఉన్నప్పుడు నీళ్ళు ఎందుకు వస్తాయండి? నీళ్లు రావు, ఏది రావు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ పంచభూతాల పేరుతో వాయుభవను, అగ్నిభవను అట్లాంటివి ఐదు భవనాలు కట్టుకున్నాడు. అట్లాంటప్పుడు అవన్నీ కూడాను మరి ఆయనకి ప్రకృతి మీద అంత ప్రేమ, అంత అంత అభిమానం ఉన్నప్పుడు అవి కాపాడుతాయి మంతెనరాజు గారిని. మనం మనం ఏముంది కానీ కాపాడుతాయి. అందులో పెద్ద పెద్ద బడాబాబులు, ముఖ్యంగా ప్రభుత్వం పెద్దలే అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు కాపాడగలుగుతున్న కలుగుతున్నారు. కాబట్టి ఇంకా ఇట్లాంటి వాళ్ళకి ఏం భయం ఏం లేదు, ఏదో ఒక లేదు, అందరూ వెళ్ళిపోయి హాయిగా వాళ్ళ వాళ్ళు మళ్ళీ ఎవరైతే తిరిగి ఎవరైతే ఇళ్ళకి వెళ్ళిపోయారో వాళ్ళందరూ తిరిగి మళ్ళీ ఆ వైద్యము, ఆ పదిహేను రోజుల వైద్యము, ముప్పై రోజుల వైద్యము అవి చేసుకుంటే బాగుండి చక్కగా మీరు కొంచెం ఆనందంగా ఉంటారు, వాళ్ళందరూ ఆనందంగా ఉంటారు. మళ్ళీ చక్కగా పటిష్టంగా వాళ్ళ ఆరోగ్యాన్ని, వాళ్ళ శరీరాల్ని పటిష్టంగా చేసుకుని వాళ్ళు మళ్ళీ ఒకసారి ఎవరి ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోవచ్చు. సో అదండి సంగతి. అది మంత్ మంతెన రాజు గారు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాడు ఆయన వీడియోలో మాట్లాడుతున్నప్పుడు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.